హాయ్ అండి అందరికీ. తెలిసిన షాప్ అని చెప్పి నేనైతే నల్గొండలో తెచ్చాను. చూడండి, ఒక్క బెండకాయ వంద గ్రాములు అవుతుంది లావు. ఇది అప్డేట్ బెండ అని ఇచ్చిండు. ఇది నిజానికి అప్డేట్ బెండ కాదు, చిలక బెండ. ఇది చేయితోని కట్ అవుతలేదు, చాకుతోనైతేనే కట్ అవుతుంది. ఎందుకంటే లావు ఎక్కువ ఉంది. చేయికి సన్నగా ఉన్నాయి అయితే చేయితో కట్ అవుతాయి. మా దగ్గర చాలామంది తెచ్చారు బెండ తోట, ఎవరు కూడా మోసపోలేరా, నువ్వు ఒక్కదానివే మోసపోయావు, ఎలా మోసపోయావో తెలియదు. కానీ ఇది చిలక బెండకాయ, ఇప్పటిది కాదు ఎప్పటిదో ఈ బెండకాయ గింజ. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ బెండకాయలు అన్నీ సన్నగా వస్తున్నాయి. ఈ బెండకాయ మార్కెట్లో అమ్ముడు పోదంటారు. నిజానికి నేను మార్కెట్కి తీసుకపోతే ప్రతి ఒక్కరు ముదిరిపోయిన బెండకాయ అంటారు. నాకు చాలా బాధాకరం ఏంటంటే ఈ బెండకాయ అయితే అమ్ముడు పోతలేదండి, ఇంత లావు ఉంది కనుక. ప్రతి ఒక్కరు రైతును మోసం చేస్తూ అన్న, పొడుగోని పొట్టోడు కొడితే పొడుగోని ఆ దేవుడు కొడతాడు, కానీ ఎవరిని మోసం చేయొద్దు. రైతు అనేటోడు ఎప్పుడు భూమిని నమ్ముకొని కష్టం చేస్తాడు. తులం బంగారం కొనడానికి మనసు ఒప్పదు రైతుకు, కానీ ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చి.